హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా చికెన్ అండి, నాటుకోడి గోంగూర వేసుకొని ఎలా చేసుకోవాలో పెప్పర్ పౌడర్తో ఎలా మంచిగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. దానికోసం చికెను, గోంగూర, ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక స్పూనుడు కారం వేసి చిటికెడు పసుపు వేసుకొని గరం మసాలా, పెప్పర్ పౌడర్, ధనియాల పౌడర్ వేసుకొని కలిపేసి ఇందులోనికే కొద్దిగా పెరుగు వేసేసుకొని వాటితో కలిపేసుకోవాలి. ఇలా మంచిగా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మొత్తం కలిసిపోయేలాగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి ఒక అరగంట సేపు. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నె వేడెక్కాక ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. గిన్నె వేడెక్కేసిందండి. ఇందులోనికి ఆయిల్ వేసుకోవాలి ఒక మూడు టేబుల్ స్పూన్లు. ఆయిల్ వేడెక్కేసింది. ఇందులోనికి ఒక బిర్యానీ ఆకు, ఒక చిన్న చెక్క ముక్క వేసుకొని వేయించుకోవాలి. వేగిపోయాక ఆనియన్స్ వేసేసుకొని వేయించేసుకోవాలి. తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా వేయించేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి వేగిపోయాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. చికెన్ మొత్తం మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనికి ఒక స్పూనుడు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. సగం ఉడికిపోయాక కడిగి పెట్టుకున్న ఈ గోంగూరని వేసేసుకోవాలండి. ఇందులోనికి నేను తెల్ల గోంగూర తీసుకున్నా అండి. తెల్ల గోంగూర ఈ ఈ కర్రీకి చాలా టేస్ట్ వచ్చిద్దండి. మొత్తం వేసేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
చికెన్లో వచ్చే వాటర్తోనూ ఈ గోంగూర వాటర్తోనే ఉడికిపోయిద్దండి, సరిపోయిద్ది వాటరు. ఒకవేళ సరిపోదు అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకుంటే మంచిగా ఉడికిపోయిద్దండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఉడికిపోయిందండి మంచిగా. మట్టి పాత్రలో తొందరగా ఉడికిపోయిద్దండి. టేస్ట్ కూడా మనకి ఇంకా రెట్టింపుగా ఉంటుంది, చాలా టేస్ట్ వచ్చిద్దండి మట్టి పాత్రలో. స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి, రెడీ అయిపోయిందండి. కొంచెం కొంచెం అంతే అండి, రెడీ అయిందండి. సులువుగా టేస్టీగా నాటుకోడి గోంగూర కర్రీ. ఇది చపాతీలో, పుల్కాల్లోనికి, రుమాల్ రోటీ, రైస్కి అన్నిటికీ చాలా టేస్టీగా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. అందులోనూ మట్టి పాత్రలో వండటం మూలానండి ఈ కర్రీ ఇంకా బాగా టేస్టీగా కుదిరిద్దండి. వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.